హలో అండి, నమస్తే. Welcome back to our channel Sagar Mee Godarodu. ఈరోజు మీకోసం రుచిలో మటన్ గోంగూరకు దీటుగా ఉండే చుక్కకూర మీల్ మేకర్ని చూపించబోతున్నాం. ఈ meal maker curry కూడా ఎప్పట్లా కాకుండా సరికొత్త విధానంలో చూపించబోతున్నానండి. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా పెనం పెట్టుకొని అందులో 5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తరువాత ముందుగా చీల్చి పెట్టుకున్న 4 పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకుని అవి కాస్త వేగనివ్వాలి. పచ్చిమిరపకాయలు కాస్త వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న 3 మీడియం సైజ్ ఆనియన్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. వీటిని కలర్ మారి నూనె సపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. ఈలోపు మీల్ మేకర్ని హాట్ వాటర్లో వేసి జస్ట్ వాష్ చేసుకుని తీసేయాలండి. హాట్ వాటర్లో వేసి ఉంచకూడదు. హాట్ వాటర్లో వేసి కడుక్కున్న తర్వాత వాటిని ఒక స్ట్రైనర్లో వేసి నీరంతా పోయేలాగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, మనకి ఉల్లిపాయల నుంచి నూనె అనేది సపరేట్ అయింది. ఇప్పుడు ఇందులో 4 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నవి యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి మీల్ మేకర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీల్ మేకర్ని ఎప్పుడు కూడా హాట్ వాటర్లో వేసి కాస్తసేపు ఉడికించిన తర్వాత యాడ్ చేసుకుంటారండి. అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీల్ మేకర్ ముక్కకి ఉప్పు, కారం, మసాలా అన్నీ పట్టి లోపలి వరకు వెళ్ళి కూర మరింత రుచిగా ఉంటుంది. టమాటాలు, ఉల్లిపాయలు, meal maker అన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని కాసేపు మగ్గనివ్వాలి. టమాటాలు కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఒక 2 నిమిషాల తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారాన్ని చల్లుకోండి. చల్లుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని అలానే మగ్గనివ్వండి. మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకోండి. ఆ ఉప్పు కారం అన్నిటినీ కూడా ఈ మీల్ మేకర్ అనేది పీల్చుకొని టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. నీరు కాస్త ఎగిరిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న 4 మీడియం సైజ్ చుక్కకూర కట్టల్ని శుభ్రంగా కడుక్కొని దాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కూర అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. మూత పెట్టుకొని చుక్కకూరని మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకున్నట్లయితే మనకి చుక్కకూర అంతా దగ్గరికి మగ్గిపోయి మనకి ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి కూర నుండి. ఈ స్టేజ్లో ఒకసారి మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే అన్నీ సరిపోయినాయి పర్ఫెక్ట్గా. కూరని దించేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, meal maker taste mutton టేస్ట్ని మరిపించేస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒకసారి రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కమెంట్ చేయండి. అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.